Malayali beauty Asin పలువురు బాలీవుడ్ దర్శకులు, హీరోలను తన గెస్ట్ హౌస్ కు రావాల్సిందిగా ఆహ్వానిస్తోంది. కేరళలోని కొట్టాయం సమీపంలో asin ఇటీవల ఓ గెస్ట్ హౌస్ ను కొనుగోలు చేసింది. ప్రకృతి రమణీయతతో కూడిన ఈ ప్రదేశం ఎంతో ఆనందంగా, ఆహ్లాదంగా ఉందట. ఒకప్పుడు సౌత్ ఇండస్ట్రీలో చెలరేగిన asin బాలీవుడ్ లో సెటిల్ అయిపోదామని మకాం అటుమార్చింది. గజనీ సినిమాలో ఆమీర్ ఖాన్ పక్కన మొదటి ఛాన్స్ కొట్టేసింది. ఈ చిత్రం ఘన విజయం సాధించడంతో అడపా దడపా మరికొన్ని ఆఫర్లు దక్కించుకుంది ఈ మలయాళ ముద్దుగుమ్మ. కానీ అవేవి ఆశించిన స్థాయిలో విజయం సాధించలేదు. దీంతో ఆఫర్లే కరువయ్యాయి పాపం ఈ బ్యూటీకి. బాలీవుడ్ లో asin నటించిన చివరి చిత్రం కిలాడి సెవెన్ ఎయిట్ సిక్స్. ఈ సినిమా రెండు వేల పన్నెండులో విడుదలై ఫ్లాప్ అయింది. అప్పటి నుంచి ఖాళీగా ఉన్న asin ప్రస్తుతం ఆల్ is well, Shaukeen అనే రెండు హిందీ చిత్రాల్లో నటిస్తోంది. ఆఫర్లు రాని కారణంగానే ఇక్కడికి వచ్చే దర్శకులు, హీరోలను ఇంప్రెస్ చేసి ఆఫర్లు దక్కించుకోవడానికే asin ఈ guest house plan వేసిందని బాలీవుడ్ వర్గాల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇటీవలే బాలీవుడ్ దర్శకుడు రోహిత్ శెట్టి ఇక్కడికి వచ్చి గడిపాడని, ఈ ప్రదేశం చాలా బాగుందని, రిలాక్స్ కావడానికి ఇది ఒక మంచి ప్రదేశమని asin పై పొగడ్తల వర్షం కురిపించాడట. అంతేకాకుండా ఇప్పటి వరకు అంతగా ఎక్స్పోజ్ చేయని asin తన అందచందాల ప్రదర్శనకు సై అంటోందని కూడా టాక్.